అస్మద్గురుభ్యో నమః. శ్రీ పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణంలోనూ పదిహేడవ రోజు పారాయణంలోకి వెళ్ళిపోదాం. మళ్ళా చెప్తున్నాడు సూతుడు. పూర్వాధ్యాయంలో చెప్పినట్లుగా సత్యభామ శ్రీకృష్ణునికి నమస్కరించి, ప్రాణేశ్వర, కాలస్వరూపుడవైన నీకు సర్వకాలాలు అవయవాలై అలరారుతుండగా తిథులలో ఏకాదశి, నెలలలో కార్తీకము మాత్రమే అంతటి ఇష్టమైనందుకు కారణమేంటో సెలవీయవలసింది అని చెప్పి కోరింది. ఈ నవనీత చోరుడు నవ్వి ఇలా చెప్పసాగాడు. సత్య, చాలా చక్కటి ప్రశ్నే వేశావు. ఇది అందరూ కూడా తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయం. గతంలో పృథు చక్రవర్తి నారదుణ్ణి కూడా ఇదే ప్రశ్న వేశాడు. అప్పుడు నారదుడు ఏదైతే సమాధానం చెప్పాడో అది ఇప్పుడు నేను నీకు చెప్తాను విను అంటూ చెప్తున్నారు. నారదుడు ఇలా చెప్పేట పృథు చక్రవర్తితో, సముద్ర నందనుడు అయినటువంటి శంఖుడు అనే రాక్షసుడు త్రిలోక కంటకుడై సర్వదేవతాధికారాలను హస్తగతం చేసుకుని వారిని స్వర్గం నుంచి తరిమేశాడు. పారిపోయినటువంటి దేవతలు తమ తమ భార్యాబంధువులతో సహా మేరు పర్వత గుహలలో తలదాచుకున్నారు. అయినా శంఖుడికి తృప్తి కలగలేదు. పదవులు పోయినంత మాత్రాన పటుత్వాలు పోతాయా? పదవి లేనప్పుడే మళ్ళీ దాన్ని సాధించుకోవడం కోసం తమ బలాన్ని పెంచుకుంటారు. ఆ రీత్యా వేదమంత్రాల వల్ల దేవతలు శక్తివంతులయ్యే అవకాశం ఉంది కాబట్టి వేదాలను కూడా తను కైవసం చేసుకోవాలనుకున్నాడు. విష్ణువు యోగ నిద్రాగతుడైన ఒకానొక సమయంలో బ్రహ్మగారి నుంచి వేదాలను ఆకర్షించాడు. కానీ యజ్ఞమంత్ర బీజాలతో కూడిన వేదాలు శంఖుని చేతి నుంచి తప్పించుకుని ఉదకాలలో తలదాచుకునే, ఉదకములు అంటే నీరు అని అర్థం. అది గుర్తించిన శంఖుడు సాగరంలో ప్రవేశించి వెతికాడు, కానీ వాటిని పసిగట్టలేకపోయాడు. అంతలోనే బ్రహ్మ పూజా ద్రవ్యాలను సమకూర్చుకుని మేరు గుహాలయ వాసులైన దేవతలందరినీ వెంటబెట్టుకుని వైకుంఠం చేరాడు. సమస్త దేవతానీకము కలిసి వివిధ నృత్య వాద్య గీత నామస్మరణాదులతోనూ ధూపదీప సుగంధ ద్రవ్యాదులతోనూ కోలాహలంగా యోగ నిద్రాగతుడైనటువంటి శ్రీహరిని మేల్కొల్పే ప్రయత్నాలు చేశారు. ఎట్టకేలకు శ్రీహరి లేచాడు. లేచిన శ్రీహరిని షోడశోపచారాలతో పూజించి శరణు కోరారు ఈ దేవతలంతా కూడా. శరణాగతులైనటువంటి ఈ దేవతలందరినీ చూసి శ్రీహరి ఇలా అన్నాడు, మీరు చేసినటువంటి ఉపచారాలన్నింటికీ కూడా నేను సంతోషించాను. మీ పట్ల నేను మీకు ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు తెల్లవారుజామున నేను మేల్కొనే వరకు మీరు ఏ విధంగా అయితే నన్ను సేవించారో అదే విధంగా ధూపదీప సుగంధ ద్రవ్యాదులు, నృత్య గీత వాద్య నామస్మరణాదులతో షోడశ ఉపచారాలతో కార్తీక శుద్ధ ఏకాదశి పొద్దున్నే ప్రాతఃవేళ అన్నమాట నన్ను సేవించే మానవులు నాకు ప్రియులై నా సాన్నిధ్యాన్ని పొందెదరుగాక. వాళ్ళ చేత నాకు ఇవ్వబడినటువంటి ఉపచారాలన్నీ కూడా ఆయా భక్తుల సుఖ సౌఖ్యాలకే కారణం అగుగాక. ఇప్పుడు మంత్రబీజ సమాయుక్తాలైనటువంటి వేదక వేదాలు ఉదక గతాలైనట్లుగా ప్రతి కార్తీక మాసంలో కూడా వేదాలు జలాశ్రయాలే వర్ధిల్లునుగాక. నేనిప్పుడే మీన అవతారాన్ని ఎత్తి సముద్ర ప్రవేశం చేసి శంఖుని సంహరించి వేదాలను కాపాడతాను. ఇక నుంచి కార్తీక మాస ప్రాతఃవేళ మానవులతో చేయబడే స్నానం అపభృత స్నానతుల్యమగుగాక. మరియు ఓ మహేంద్ర, కార్తీక వ్రతం ఆచరించిన వాళ్ళందరూ కూడా నేను వైకుంఠాన్ని నీవు స్వర్గాన్ని పాలించుట మన సహజ గుణమైనట్లుగా పుణ్యలోకాలను పొందదగి ఉన్నారు. ఓ వరుణదేవ, కార్తీక వ్రతనిష్ఠుల కార్యాలకు విఘ్నాలు కలగకుండా రక్షణ చేసి పుత్ర పౌత్ర ధన కనక వస్తు వాహనాది సమస్త సంపదలు అందించు. ఓ కుబేరా, ఏ కార్తీక వ్రతాచరణం వల్ల మానవులు నా యొక్క స్వరూపాన్ని సారూప్యాన్ని పొంది జీవన్ముక్తులు అవుతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా నువ్వు నా ఆజ్ఞానుసారంగా ధన ధాన్య సమృద్ధిని కలిగించు. ముక్కోటి దేవతలారా, ఎవరే కార్తీక వ్రతాన్ని జన్మవ్రతంగా భావించి విద్యుక్త విధానంగా ఆదరిస్తారో వాళ్ళు మీ అందరి చేత కూడా పూజించదగిన వారుగా తెలుసుకోండి. మేళ తాళాలతోనూ మంగళ వాద్యాలతో మీరు నన్ను మేల్కొల్పిన ఈ ఏకాదశి నాకు అత్యంత ప్రీతికరమైనది. అందువల్ల కార్తీక వ్రత ఏకాదశి వ్రతాలనే ఈ రెండింటినీ ఆచరించడం కన్నా నా సాన్నిధ్యాన్ని పొందేందుకు మరో దగ్గర దారి లేదని చెప్పి తెలుసుకోవాలి. తపోదాన యజ్ఞ తీర్థాదులన్నీ కూడా స్వర్గఫలాన్ని ఇయ్యగలవే గాని నా వైకుంఠ పదాన్ని ఇయ్యలేవు అంటూ చతుర్థాధ్యాయం మత్స్యావతారం గురించి చెప్తున్నారు. సరే, భగవానుడు అందరికీ కూడా అలా చెప్పేశారు. ఇప్పుడు వింధ్య పర్వతంలో ఉన్నటువంటి కశ్యపుని దోసిలి జలాలలో తోచాడు అనమాట. ఏంటి? మత్స్యంగా. కశ్యపుడు ఆ చేప పిల్లని ఏం చేశారు? తన కమ కమండలంలో పెట్టారు. పెట్టంగానే మరుక్షణమే ఆ చిన్న చేప పిల్ల కూడా కమండలం అంతా పెరిగిపోయింది. వెంటనే దాన్ని ఒక నూతిలో పెట్టారు. రెప్పపాటు కాలంలోనే నూతిని మించి ఎదిగిపోయింది. కశ్యపుడు దాన్ని తెచ్చి ఒక సరస్సులో ఉంచాడు. సరస్సును కూడా అధిగమించేసింది ఆ చేప, అంత పెద్దదైపోయింది. ఇంకా చివరికి ఆ చేపను తీసుకెళ్లి సముద్రంలో వద వదల వదలవలసి వచ్చింది. ఆ సమ మహాసముద్రంలో మత్స్యమూర్తి విపరీతంగా పెరిగి శంఖుని వధించి వాడిని తన చేతి శంఖంగా ధరించి బదరీవనానికి వెళ్ళి ఎప్పటిలాగానే విష్ణు రూపాన్ని వహించి ఋషులను చూసి, ఓ మునులారా, వేదాలు ఉదకాలలో ప్రవేశించి రహస్యంగా దాక్కునున్నాయి. మీరు వెళ్ళి జలాంతర్గతములైనటువంటి ఆ వేదాలను వెతికి తీసుకురండి. నేను దేవగణ సమాయుక్తుడనై ప్రయాగలో ఉంటాను అని చెప్పారు.
విష్ణువు యొక్క ఆజ్ఞను శిరసావహించినటువంటి ఋషులు సముద్రంలోకి వెళ్ళి యజ్ఞ బీజాలతో కూడి ఉన్న వేదాన్వేషణ ఆరంభించారు. ఓ పృథు మహారాజా, వేదాలలో ఏ ఋషికి ఎంత లభించిందో అదే వారి యొక్క శాఖ అయింది. ఆ శాఖలకు వారు ఋషులుగా ప్రభాసించారు. ఇప్పుడు మనకి ఆ గోత్రం చెప్పుకుంటాం చూసారా, అలా అన్నమాట. అనంతరము వేదయుతులై ప్రయాగలో ఉన్నటువంటి విష్ణువును చేరి వేదాలను తెచ్చామని చెప్పి చెప్పారు. విష్ణువు యొక్క ఆజ్ఞ మీద ఆ సమస్త వేదాలను స్వీకరించిన బ్రహ్మ ఆ శుభవేళను పురస్కరించుకుని దేవతలతోనూ ఋషులతోనూ కూడిన వాడే అశ్వమేధయాగాన్ని ఆచరించాడు. యజ్ఞానంతరము గరుడ సమస్త దేవ గంధర్వ యక్ష పన్నగ గుహ్యకాదులందరూ కూడి శ్రీహరిని ప్రార్థించారు. ఓ దేవాది దేవ జగన్నాయక, మా విన్నపాలను విను. అత్యంత సంతోషదాయకమైనటువంటి ఈ సమ ఈ సమయంలో మాకు వరప్రదాతవై మమ్మల్ని కాపాడు అంటూ అనేక రకాలుగా వేదాలను పొందినందుకు శ్రీహరిని స్తుతించారు. దేవతల ప్రార్థనను వింటూనే ఆ శ్రీహరి దివ్య మందహాసాన్ని చేసి, ఓ దేవతలారా, మీ అభిప్రాయం నాకు సమ్మతమే. మీ కోరిక ప్రకారమే ఇది పుణ్యక్షేత్రం అవుతుంది. ఇక నుంచి ఇది బ్రహ్మహత్యా పాతకాలను సైతం తొలగించేది, అక్షయ ఫలకరమైనది, మహాపుణ్యవంతమైనది అవుతుందన్నమాట ఈ ప్రయాగ. అనతి కాలంలోనే సూర్యవంశీయుడైనటువంటి భగీరథుడు ఈ క్షేత్రానికి గంగను తీసుకొస్తాడు. ఆ గంగా సూర్యసుత అయినటువంటి కాళింది ఈ పుణ్యస్థలిలోనే సంగమిస్తాయి. బ్రహ్మాదులందరూ కూడా, బ్రహ్మాదులైన మీరందరూ కూడా నాతో కూడుకున్న వారై ఇక్కడే సుస్థితులయ్యెదురుగాక. ఇది తీర్థరాజముగా ఖ్యాతి వహించుగాక. ఈ స్థలములో ఆచరించే జప తప వ్రత యజ్ఞ హోమ అర్చనాదులు అనంత పుణ్య ఫలదాలై నా సాన్నిధ్యాన్ని అంది అందిస్తుంది అంటూ అనేక అనేక వరాలు ఇచ్చేశారు శ్రీ మహావిష్ణువు. అన్ని రకాలైనటువంటి బ్రహ్మ హత్యాది ఘోర పాతకాలు కూడా ఈ క్షేత్ర సందర్శనం మాత్రం చేతనే నశించిపోతాయి. ఇక్కడ నా సామీప్యంలో మరణించిన వాళ్ళు నాయందే లీనమై మరుజన్మ లేని వాళ్ళు అవుతారు. ఎవరైతే ఈ తీర్థంలో స్థిరచిత్తులై పితృకర్మలను ఆచరిస్తారో వాళ్ళ పితరులు నా సారూప్యాన్ని పొందుతారు. ఈ కాలం సర్వదా పుణ్య ఫలాన్ని ఇస్తుంది. సూర్యుడు మకరమందుండగా ప్రాతస్నానం చేసిన వాళ్ళని చూసినంత మాత్రం చేతనే అన్ని దోషాలు సమసిపోతాయి. వాళ్ళకి నేను క్రమంగా సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్యాలను ప్రసాదిస్తాను అంటే అనేక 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 మొత్తం వరాలన్నీ ఇచ్చేస్తాడు. సరే, శ్రీ మహావిష్ణువు ఈ విధంగా దేవతలకు వరప్రదానం చేసి బ్రహ్మతో కలిసి అంతర్హితుడైపోయాడు. ఇంద్రాదులందరూ కూడా తమ తమ అంశాలను ఆ క్షేత్రంలోనే విడిచి తాము కూడా అదృశ్యులైపోయారు. ఓ పృథునూపాల నృపాల అంటే చక్రవర్తి అని ఈ ఆ బదరీవన యాత్రా దర్శనాదుల చేత మానవులు ఎంతటి పుణ్యాన్ని పొందగలరో అంతటి పుణ్యాన్ని కూడా ఈ కథాశ్రవణ మాత్రం చేతనే పొందగలరయ్యా అని చెప్పి ఆగాడు నారదుడు. ఇది పదిహేడవ రోజు పారాయణం సమాప్తం.
ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహత్యం నందు పదిహేడవ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.